సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డి గెలుపు కోసం కంకణం కట్టుకుని వైసీపీ నుంచి టీడీపీలోకి వచ్చిన సీనియర్ నాయకులు ఈదూరు రామ్మోహన్ రెడ్డిని అభినందించడం జరిగిందని తెలుగుదేశం పార్టీ ముత్తుకూరు మండలం కార్యదర్శి నీలం మల్లికార్జున యాదవ్ చెప్పారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలోని ఈదూరు రామ్మోహన్ రెడ్డి నివాసంలో తెలుగు యువత నాయకులు ERMR ను ఘనంగా సన్మానించారు. శాలువాలు, పూలమాలలతో సత్కరించి అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగు యువత మండల అధ్యక్షుడు ఈపూరు మునిరెడ్డి, మత్స్యకార విభాగం నాయకులు అక్కయ్యగారి ఏడుకొండలు, టీడీపీ ముత్తుకూరు నగర కమిటీ అధ్యక్షుడు బొలిగర్ల శ్రీనివాస యాదవ్, శంకర్ తదితరులు పాల్గొన్నారు.
ముత్తుకూరు మండలంలో వైఎస్ఆర్ పార్టీ నుంచి ముత్తుకూరు మండలం అటువంటి ఫ్యామిలీలో అతిపెద్ద family ex MLA family Eduru Ramakrishna Reddy గారు ఎక్స్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఆ ఫ్యామిలీ నుంచి వాళ్ళ సోదరులు ఈదూరు రామ్మోహన్ గారు ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి వచ్చినటువంటి సందర్భంగా ఆయన గారిని మేము అభినందించడానికి మా తెలుగుదేశం పార్టీ తరఫున, తెలుగు తరఫున అందరూ వచ్చి అభినందించడం జరిగింది. ఈరోజు చాలా సంతోషకరం, ఆనందదాయకం. ఈరోజు ఎందుకంటే అంటే రామ్మోహన్ రెడ్డి గారు పార్టీలో చేరడం వల్ల ఈరోజు ముత్తుకూరు మండలంలో అనూహ్యంగా ఉన్నటువంటి ఆ ప్రభంజనం పెరిగే పరిస్థితి వచ్చింది కాబట్టి ఆ సంతోషం వెలబుచ్చుకోవడం కోసం ఈరోజు రామ్మోహన్ రెడ్డి గారిని మేము అభినందించడం జరిగింది. ఈరోజు చంద్రమోహన్ రెడ్డి గారు 4 సార్లు ఓడిపోయారంటున్నారు. 4 సార్లు ఓడిపోయారంటే ఆ చంద్రమోహన్ రెడ్డి గారిని చూసి ఆయన బాధలు చూసి తట్టుకోలేక ఆయన గెలిపించాలనే ఉద్దేశంతో రామ్మోహన్ రెడ్డి గారు ఈరోజు కంకణం కట్టుకుని ఏదైతే అది అవుతుందని చెప్పి ఒక ధైర్యంగా ముందుకొచ్చి ఈరోజు చంద్రమోహన్ రెడ్డి గారు సపోర్ట్ చేస్తూ కాకాని గోవర్ధన్ రెడ్డి గారు చేసినటువంటి అరాచక పనులకు వ్యతిరేకిస్తూ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ అరాచక విధానాలను వ్యతిరేకిస్తూ ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేయాలా, చంద్రమోహన్ రెడ్డి గారిని ఎమ్మెల్యే చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ముందుకు వచ్చినటువంటి మా ఈదూరు రామ్మోహన్ రెడ్డి గారికి పార్టీ తరఫున మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.